కూడా మనం అడ్డుపడదు కాబట్టి దీనికి ఆల్ పార్టీస్ ప్రతి ఒక్కరు సహకరించి అందరు రాజకీయ నాయకులు దీనికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను అంటే ఇక్కడికి అందరూ మార్కెట్ ఫిష్ మార్కెట్ ఇచ్చిన కాదు అంటే ఎవరు ఎక్కడన్నా సిస్టమేటిక్ గా కి మొత్తం పార్కింగ్ అంతా ఫ్రీగా ఇడిచేపెట్టి లోపలంతా ప్రజలు మార్కెట్ పెట్టి అమ్ముకుంటే ప్రజలకే బాగుంటది దీనికి గేటు అంటే పందులు కుక్కలు రాకుండా మొత్తం కాంపౌండ్ వాళ్ళు చేసి దీనికి అంతా శానిటైజర్ చేయించి మూడము మనం అంత చేసినాం అనుకో భవిష్యత్తులో మనం కొనే కూరగాయలైనా కొనే జిమ్మలైనా కొనే చికెన్ అయినా మటన్ అయినా ఇంకో పండ్ల పనులు ఏవైనా ఏమైనా కానీ మంచిగా ఉంటాయి ఆ దుమ్ము రోడ్ల మీద కొని ఆ దుమ్ము వడ్డ పన్ను వినుకుంటా ప్రజలందరూ ఆరోగ్యంగా నష్టపోతుంది కావున ఈ నిర్ణయానికి సర్వ కమిటీకి అందరూ ఆదరించవలసిందిగా తెలియజేస్తున్నారు బింగల్ ప్రధాన సమస్య అయిన బింగల్ మార్కెట్ని మన ఉన్న వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ ప్లేస్లకు షిఫ్ట్ చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరిక మేరకు సర్వ సమాజ్ కంపెనీ గతంలో చెప్పిన మాదిరిగా ఇక్కడ అంటే షిఫ్ట్ చేయాలని చెప్పేసి అన్ని వసతులు కలిపేయాలని చెప్పేసి ఇదంతా క్లీన్ చేయడం జరుగుతుంది సర్వసమాజ్ కంపెనీ ఆధ్వర్యంలో ఇదంతా క్లీన్ చేసి ఇక్కడ ఉన్న అన్ని షాపులని ఇక్కడ ఉన్న అన్ని మార్కెట్లని కురాయలని పండబం అన్ని ఆల్మోస్ట్ ముగ్గురు కూడా ఫుట్పాత్ల మీద ట్రైన్ల మీద ఎవ్వరు అమ్మినా కానీ వాళ్ళని ఉపేక్షించేది లేదు ఏ ఏ బండి ఏ తోపుడు బండి అయినా ఏ బండి అయినా కానీ ఫుట్పాత్ల మీద ఉండి అమ్మాలంటే మాత్రము మేము మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి కాంప్లైంట్ చేయడం జరుగుతుంది కావున ప్రజలందరూ గమనించాలా ఎవరైతే డ్రైన్ల మీద ఎక్కడన్నా చెడు పదార్థాలున్న దగ్గర అమ్మే వ్యక్తుల దగ్గర ఎవ్వరు కూడా ఏం ఉనద్దు ఏం చేయద్దు కావున ప్రజలందరూ గమనించి ఎక్కడైతే మన మౌలిక సదుపాయాలు కల్పిస్తారో అక్కడనే ప్రజలందరూ ఆ మార్కెట్ ఖర్చు కొనుక్కుంటేనే ఇక్కడ మార్కెట్ అనేది డెవలప్ అవుతుంది కావున ప్రజలందరూ దీనికి కూడా అంటే ఫస్ట్ అమ్మేవాళ్ళు వ్యాపారస్తులు కాదు ప్రజలు సహకరిస్తే వ్యాపారస్తులు సహకరిస్తారు కావున ప్రజలందరూ ఇక్కడికి రావాలా మన ఇది ఎక్కడంటే భీమగర్లోని పాత పోలీస్ మన పోలీస్ స్టేషన్ ఎదురుగా మన పాత ఎంఆర్ ఆఫీస్ గ్రౌండ్ ఇక్కడ అంతా ఉంటుంది మనకు కొన్ని రోజులల్లో మార్కెట్ కూడా వాళ్ళంతా షెడ్యూల్ అయిపోయినాక ఆ మార్కెట్ ఈ ఓపెన్ గ్రౌండ్ ఇక్కడ ఉన్న ప్లేస్ అంతా మనం మార్కెట్కి వాడుకోవచ్చు కావున ప్రజలందరూ గమనించి ఏం కొనుక్కోవాలన్నా కానీ భవిష్యత్తులో ఇక్కడికి వచ్చి ఇక్కడనే కొనుక్కునేటట్టు మీరు మోటివేట్ చేస్తే అంటే వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు ప్రతి వ్యాపారస్తులు కూడా ఇక్కడనే అమ్ముకుంటారు కావున ప్రజలందరూ గమనించి దీనికి అందరు సహకరించాలా విలేజ్ ఆల్ పార్టీ ఆల్ లీడర్స్ ప్రతి కూడా సహకరించి చేస్తేనే ఈ ఒక కార్యక్రమం ముందడిపోతుంది కావున తెలియజేస్తున్నాను అందులో సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ